పవన్ రెడ్డికి పోతాను నేను సీరియస్ సీరియస్గా ఉంటుంది నా కూతురు మీద చెప్పు చెప్తాను చెప్పులేదు నా వైస్ నాకు అబ్బాయిలు అట్లా ఈ రోజు రాను పిలుస్తున్నారు ఏం చెయ్యమంటాం మోహన్ గారు చెప్పు చూడలే చెప్పు బిన్నా చెప్పు ఆగిలిద ఎవరో సాయిబోల్ బిర్యానీ బీచ్ మాట్లాడుతున్నా చెప్పు ఏం చెప్పానుకుంటాను నేను చెప్పాలి నేను చెప్పాను కదా నా మెంటాలిటీ అంతే నేను మారలేను ప్లీజ్ నన్ను మారినద్దు ఎక్స్పీరియన్స్ నేను మాటలేదు నా నిజంగా నేను నా వీక్నెస్ వీక్నెస్ ఉంది ఈరోజు నేను చేస్తా పది నిమిషాలు వినోద కొంచెం బిజీగా ఉన్నా నేను చేస్తా నాకు అమ్మాయిలు వీక్నెస్ ఉంది అలా కాదు కానీ పర్లమెంట్ నీతో ఉన్నాను నేను సంవత్సరం లేదు నీతో ఉన్నాను ఎంత ముందు పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా నువ్వు ఎందుకు అండి చూసి పట్టించుకుంటావు ఇప్పుడు కూడా చేస్తా కావాలండి పట్టించుకోని నేను సిగ్గు బాగా ఫీలింగ్స్ ఉండవు మాట్లాడండి ఈ భారతదేశంలో చెప్పురా లేదు ఒక ఐదు నిమిషాలు చేస్తా లైవ్ ఇష్టం నేను చేస్తా చెప్పాను నేను నీ డబ్బులు ఒక్క రూపాయలు నా వారు ఎంత కెపాసిటీ అంత డబ్బులు నీకు బ్యాక్ చేస్తాను ఎలక్షన్ స్టార్ట్ అవ్వని నాకు సీట్లు చెప్పేసిన ఇరవై కోట్లు కావాలంట ఇరవై కోట్ల పెట్టలేని చెప్పా ఎలక్షన్ ఒకటి సీట్ ఇస్తాడు ఏదో రేపు పోస్ట్ రూమ్ ల్యాండ్లు ఏదో ప్లాన్ చేస్తున్నా డబ్బులు చూపిస్తాను సీట్ లైన్ కన్ఫామ్ చెప్పేసినారు సీట్ డికి సుగుణి కన్ఫర్మ్ చేసిన అలయన్స్ లో ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్ల ఖర్చు అని చెప్పింది నా ఇరవై కోట్లు అడ్డు పెడతా పెట్టలేసాను ఏదో గవర్నమెంట్ నామినేట్ పోస్ట్ ఏంటి అని చెప్పాను ఓకే అయిపోయింది నేను రిలాక్స్ అయిపోయినా నాకు రాజకీయాలు కూడా పని లేదు లేదా అప్పుడు ప్రెస్ మీట్లో లైవ్ చేసుకుల్ చేసుకుంటా ఉంటా జనాల్లో ఇది క్లియర్ ఏదో గవర్నమెంట్ వచ్చిందో ఏదో డబ్బులు వస్తాయి ఏదో చేయాలి చేస్తాను అంతే ఇది నీకు ఏం చేస్తాను ఇంకో మారంటే మారణను నాకు అమ్మాయి పిచ్చింది రోజు కూడా అమ్మాయి కావాలి అదే సినిమా లాగా ఇప్పుడు నువ్వు కావాలి ప్రబం అంతేగా నేను మారడం మారు కిరణ్ ప్లీజ్ అంటే నువ్వు రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నావు నేను కాదని చెప్పట్లా నీకు నేను ఇష్టం నాకు తెలుసు నేను ప్రాణం నీకు తెలుసు కానీ నేను అలా చేయలేను ఉండలేము ఎందుకంటే

అంత ఇస్తాను చెప్తున్నా కదా నీకేం పోయినాయి నీ ముగ్గు నేను చేశానా నేనేం చేశానా నేను నువ్వు నువ్వు నన్ను లవ్ చేసినావు నేను లేదు చెప్పట్లే నేను చెయ్యి నేను ఉన్నాను కదా కొన్ని డిస్టర్బెన్స్ లేనప్పుడు నేను కొన్ని పరిస్థితులు బాగున్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్త్ దాకా ఆగు ఉంది ఆగు చెప్పాను కరెక్ట్ చెప్పు చెప్పానా లేదా ఫిఫ్టీన్త్ ఆగు ఆగు అని చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో చెప్పిపోయినా నేను ఏదో ప్లాన్ చేసాను ఫిఫ్టీన్ దాకా ఆగు నేను వచ్చి మాట్లాడతాను మళ్ళీ నేను ఏం మరి ఎవరు అంత మాట్లాడు అబ్బాయి ఆపిల్ మా అబ్బాయి చెప్తుంది చెప్పాను లేదు నీకు ఫిఫ్టీన్ దాకా దానివల్ల కొట్టావు రక్తం చూసి నేను నేను ఇప్పుడు దానికి దానికోసం నన్ను బ్యాట్ చేసావు దాని దగ్గర నువ్వు బ్యాట్ చేసినప్పుడు నా అమ్మాయికి ఫోన్ చేయలేదు నీ స్థాయి ఎందుకు ఫోన్ చేస్తావు నువ్వు ఎంత దిగజారి పెట్టి ఫోన్ చేస్తావు నేను దిగజారా దిగజారి ఫోన్ చేసి ఆపిల్ నీకు ఫోన్ చేసిందా ఎందుకు అంత ఓవరాక్షన్ ఎందుకు నీకు బై నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాధ నాకు వచ్చింది ఎంత బాధ వచ్చిందంటే వచ్చినాక నేను నిజంగానే కొంచెం తెలుసుకున్నాయి నేను ముందులా కోపం కోపిష్టుడు మెంటల నా కొడుకు మానసానికి ఉన్న ప్రదేశం చుట్టు ఇంటికి కొట్టడం కేసులు పెట్టడం మా బుక్ స్టేషన్ పోవడం బుద్ద బగలన వాళ్ళ ముగ్గుణ్ణి అట్ట కిరణ్ అంటే వేరే విధంగా ఉన్నాడు ఇది నేను నీ దగ్గర విశ్వాసపోయా రెండే మాట ఇచ్చి మన చేసింది ఓకే మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది బట్ వాళ్ళు ఇంటికి పోయేటు మాట్లాడుతున్నాడు ఇప్పుడు చేసిన బ్లాక్మెయిల్ అప్పుడు చేసినా అలా బ్లాక్మెయిల్ చేయలేదు బ్లాక్మెయిల్ చేసే క్యారెక్టర్ ఆ రోజు కూడా చెప్ప చెప్పే వెళ్ళా